నేను నల్గొండ పోతలే వాటర్ ఫాల్స్.
ఒకసారి హాయ్ వేసుకోండి, హాయ్ వేసుకోండి.
ఆయేసుకోవాలా నువ్వు సిగరెట్ కలుస్తున్నాడు వాతావరణం పాడు చేస్తున్నా ఇక్కడ. అరే నువ్వేంట్రా గుడ్డు
Hi hi hi.
Hello అండి, అందరికీ నమస్కారం. రీసెంట్గా మా వారు ఫ్రెండ్స్ అందరూ కలిసి మారేడుమిల్లి గుడిస అనే గ్రామానికి అయితే వెళ్ళారు. ఇది చాలా ఎత్తైన కొండ ప్రాంతంలో ఉంటుంది. మారేడుమిల్లికి నలభై రెండు కిలోమీటర్లు దట్టమైన అడవుల మధ్యలో కొండపైకి వెళ్తే మనకి సూర్యోదయం కనిపిస్తుందండి. ఈ సూర్యోదయం చూడటానికి ఎంతో మంది వస్తూ ఉంటారు. మారేడుమిల్లి నుంచి నలభై రెండు కిలోమీటర్లు మనం తిరుపతి ఏడు కొండలు ఎలాగైతే ఎక్కుతామో అదే విధంగా ఈ ఘాటు రోడ్డు కూడా అలాగే ఉంటుంది. మీకు చూపిస్తాను వీడియోలో ఫొటోస్. ఆ ఫొటోస్లో ఉన్నట్టుగానే ఆ దారులమ్మట వెళ్తే కనుక మనకి కొండపైన సూర్యోదయం కనిపిస్తుంది. ఇక్కడికి చాలా మంది అప్పుడే వచ్చేసారు. మా వారు వెళ్ళేటప్పటికే చాలా మంది ఉన్నారండి అక్కడ. అందరూ కలిపి ఆ సూర్యోదయం కోసం ఎదురు చూస్తున్నారు. లోకాన్ని పరిపాలించే ఆ సూర్యనారాయణ్ణి ఉదయాన్నే చూడడానికి చాలా ఎత్తైన కొండలో, మంచు ప్రదేశాల్లో, ఎంతో ఆహ్లాదమైన వాతావరణంలో ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలా మారేడుమిల్లి దగ్గరున్న ఈ కొండపైకి అయితే వచ్చేసారు. అక్కడ ప్రతి ఒక్కరూ ఎంతో ఆనందంగా సూర్య భగవాన్ని చూసి ఆతిథ్య హృదయం స్తోత్రాలు, సూర్యనారాయణ స్తోత్రాలు చదువుకుంటూ ఆ స్వామిని చూస్తున్నారు. మీకు వీడియో కంటిన్యూగా చూస్తే అర్థమవుతుంది లాస్ట్ వాళ్ళు ఎంత కొండపైకి వచ్చారు, అక్కడికి ఎలా వచ్చారు అన్నది మీకే అర్థమవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూస్తే కనుక. సూర్యోదయం అయితే చాలా చాలా బాగుందండి. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు అంటే మనకు బాగా దగ్గరగా కనిపిస్తుంది, అంత ఎత్తైన కొండపైంచి. ఎవరైనా వెళ్ళి ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి వెళ్ళిన వారు. వెళ్ళలేని వాళ్ళు అయితే వీడియో కంటిన్యూగా చూడండి.
ఒకసారి హాయ్ వేసుకోండి, హాయ్ వేసుకోండి.
ఆయేసుకోవాలా నువ్వు సిగరెట్ కలుస్తున్నాడు వాతావరణం పాడు చేస్తున్నా ఇక్కడ. అరే నువ్వేంట్రా గుడ్డు సిగరెట్లు ఏంటి వాతావరణం పాడు చేస్తున్నా?
హాయ్ హాయ్ హాయ్. ఏ నానాజీ, చేతులు పైకి.
అమ్మ ఒరే బండారు
బా హాయ్ వేసుకో.
హాయ్ చిక్రీ ఇటు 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 అటండి బాబు బాగా తీరు.
జేబులో పెట్టుకోండి.
ఏ చూసి చెక్ చేసుకోమంటావా?
పిసుక్కోండి, పిసుక్కు పిసుక్కోండి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
అందుకనే బాబు గారు సైడ్ ఆరేసాం. అలా అలా పడుకుంటా.
మైనస్ మైనస్ ఉంటుందటవా? ఏ మైనస్ ఉంటుంది, టెన్ ఎంత ఉంటుంది?
మైనస్ ఉంటుందా?
టెన్ టెన్ ఉంటుంది.
ఉమ్. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ నమః. ఓం ఆదిత్యాయ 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 ఓం ఆదిత్యాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. సన్సెట్.
ఆదిత్యాయ నమః.
మనం మనం అంతా
ఆ మధ్యలో సూర్యుడు ఖాళీ ఇచ్చేయండి. అండ్ మధ్యలో గ్యాప్ వదలండి.
ఏ మ్యాచ్ మళ్ళీ.
ఆ మధ్యలో సూర్యుడు ఖాళీ ఉన్నాయి.
మానాజీ గారు రండి.
తర్వాత ఉద్దిగని రా.
రండి, నుంచోండి.
వెనకాల వ్యూ చూసుకో, సూర్యుడిని చూసుకో.
అవసరం వస్తే ఆగమను. ఆగరంటే
అది మళ్ళీ ఇక్కడ రాంగ్ కదా తమ్ముడు, మళ్ళీ ఉంటాడు.
ఆ వాదకు
ఇప్పుడు బాగా వచ్చింది.
పక్కలేనండి. తీయకూడదా? రెగ్యులర్, అది స్పెషల్. రోజు అయ్యాం కదా. బాగా.
ఏ మొహం సరిగ్గా కనపడదు,
ఆ?
మొహం సరిగ్గా కనపడలేదు.
ఆ, కనపట్లేదా? ఇటు తిరిగి, ఇటు ఇటు తిరిగి. ఉం? వీడియో ఆన్ చేసావా?
ఆన్ చేసి ఆన్ ఆన్ చేయలే నువ్వు?
రన్నింగ్ వస్తుందా?
ఆన్ చేసావుగా.
సరే.
కింద అవును. అలా ఎందుకు దిగుతున్నావు? అలా ఈజీయే కదా.
ఇటు తిరుగు.
ఉన్నాయి వాటర్ ఫాల్స్ ఇక్కడ కనబడు, వేరే.
మీరు ఎన్నిసార్లు వచ్చారు?
ఎందుకంటే ఓ నాలుగు సార్లు
ఆ వాన నీళ్ళ వల్ల ఎట్లనో అట్లా వస్తాయి అంటారు.
చూడాలి. ఇక్కడికి వచ్చాం పైకి, మనం ఒకసారి రాలే ఇక్కడికి. ఐదు సార్లు వచ్చాం.
మీ మీ అందరూ నల్గొండలా ఉంటే నేను కూడా నల్గొండ. నేను నల్గొండ పోతే వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్.
ఎక్కడికి ఎక్కడికా? క్వాలిటీ రావట్లేదు.